Tarot divine messages. Dear viewers, మీ కర్మిక్ ఎవరైతే ఉన్నారో మీ విషయంలో కర్మ చేసిన వాళ్ళు లెగుస్తూ లెగుస్తూనే ఒక బ్యాడ్ న్యూస్తో లెగుస్తారంట. ఏంటి, ఏమైంది, ఏ విషయంలో మీ విషయం మీ విషయంలో తప్పు చేసినందుకా లేదా వేరే వాళ్ళ విషయంలో తప్పు చేసినందుకు మీ కర్మిక ఆ పరిస్థితి కలిగిందా, ఏమైంది అనేది వీడియో ద్వారా చూద్దామండి. అండ్ ఇంకా వీడియోని లైక్ చేయకపోతే ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తాను. రిలేటెడ్గా చాలా రీడింగ్స్ అనే ఛానల్లో అప్లోడ్ చేశానండి, చెక్ చేయండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కర్మిక్ ఎవరైతే ఉన్నారో కర్మిక్ లెగుస్తూ లెగుస్తూనే బ్యాడ్ న్యూస్తో లెగుస్తారంట. ఏమైంది ఏమైంది ప్లీజ్ చెప్పండి ఏంజల్స్, ఏమైంది? వాళ్ళ పరిస్థితి బ్యాలెన్స్ రెండు కూడా తలకిందులు అయ్యాయి అంటండి. డబ్బులు పోగొట్టుకున్నారంట. మిమ్మల్ని బాధ పెట్టాలని చెప్పి వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారంటండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎటు వెళ్ళలేని పరిస్థితి, అటు ముందుకు వెళ్ళలేని పరిస్థితి, వెనక్కి వెళ్ళలేని పరిస్థితి అనమాట. వాళ్ళు ఏదైతే అనుకున్నారో అది కద జరగలేదండి. వాళ్ళ పరిస్థితే బెండ్ అయింది. బెండ్ తీస్తారంటారు కదా, సో ఆ విధంగా దేవుడు మీ విషయంలో చేసిన తప్పుకి వాళ్ళకి బెండ్ తీశాడనమాట. మీకైతే ఖచ్చితంగా హ్యాపీ ఎండింగ్ అండి, అందులో ఎలాంటి డౌటు లేదు. అండ్ మనీ రొటేషన్ చేసి మీ విషయంలో, ఓకేనా, మనీ రొటేషన్ చేసి మిమ్మల్ని ఏడిపించాలి, తల అందరి ముందు తలదించుకునేలా చేయాలి. అండ్ మీకు రావాల్సిన మనీ మీరు చేస్తున్న పని జరగకుండా ఆపాలి అని చెప్పి మిమ్మల్ని ఏడిపించాలి జీవితాంతం అనుకున్నారంటే ఏదో ఒక విషయంలో. సో వాళ్ళు ఏదైతే అనుకున్నారో వెనక్కి తిరిగి చూసేలా చేయాలి, లైఫ్ లాంగ్ వెనక్కి తిరిగి చూసేలా చేయాలి అని చెప్పి క్రియేట్ చేద్దాం అనుకుంది, క్రియేట్ చేయలేకపోయారు. బట్ మీ విషయంలో ఈ విధంగా ఆలోచించడాన్ని ఏంజిల్స్ ఏంజిల్స్కి నచ్చలేదన్నమాట. సో వెంటనే వాళ్ళ కర్మ అనేది వాళ్ళకి ఇచ్చేసారు. ప్రజెంట్ వాళ్ళు ఏదైతే లో వైబ్రేషన్లో మిమ్మల్ని ఉంచాలనుకున్నారో ఆ వైబ్రేషన్లో వాళ్ళు ఉన్నారు. మీ వైబ్రేషన్ ఇంకా హై అయిందనమాట. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్కి విషయంలో ఏం చెప్దాం అనుకుంటున్నారు? మీ విషయంలో మనీ రొటేషన్ అనేది అసలు మిస్ అవ్వదండి, ఛాన్సే లేదు. అండ్ ఎవరైతే మీ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టాలి, ఏడ్పించాలనుకుంటున్నారో వాళ్ళే డబ్బులు పోగొట్టుకున్నారండి. నిజాలు బయటికి రాకూడదు అనుకుంటున్నారంట, వాళ్ళ గురించి నిజాలు తెలియకూడదు అనుకుంటున్నారంట. నిజాలు తెలియాలా లేదా, వాళ్ళు ఏం తప్పులు చేశారు అనేది వాళ్ళకి తెలుసు. అండ్ అది తెలియాలా వద్దా అనేది వాళ్ళ కర్మలను బట్టి ఉంటుంది, అది మన చేతుల్లో ఉండదు. వాళ్ళు ఎలాగైనా సరే తప్పు చేసిన వాడు ఏదో ఒక రోజున దొరికి తీరాలి ఖచ్చితంగా. అయితే దొరకకుండా అయితే ఎన్ని రోజుల్లో బతకలేడు. కాబట్టి వాళ్ళు ఎంతైతే కర్మలు ఎక్కువ చేస్తారో అంత ఫాస్ట్గా దొరికిపోతారు. అది మీ చేతుల్లో లేదు కదా. సో వాళ్ళు వాళ్ళు యావతో ఏమన్నా అనుకుంటే మీ మీకేంటి మధ్యలో? సో వాళ్ళు ఏంటంటే అనవసరంగా అకారణంగా మీ మీద నింద వేయటము, అకారణంగా మిమ్మల్ని నేర్పించాలని చూడటము నేచర్కి కూడా నచ్చలేదండి. అండ్ ఎవరై ఎవరైతే ఈ పార్ట్నర్ ఉన్నారో, కార్మిక్ ఫాదర్ కావచ్చు, కార్మిక్ పార్ట్నర్ కావచ్చు, అండ్ నైబర్స్ కావచ్చు, ఎవరైతే ఉన్నారో అండి వాళ్ళని క్లియర్గా మీ గాడ్నెస్ ఎవరైతే ఉన్నారో, అమ్మవారు ఎవరైతే ఉన్నారో కొట్టి పడేశారండి. వాళ్ళు అసలు ఏ రకంగా కూడా మీ జోలికి రాలేరు. అండ్ వేగంగా వాళ్ళు ఏదో చేసేద్దాం అనుకుంటున్నారంటే చేయడానికి కూడా దారి కూడా లేదు, దారి ఇవ్వలేదండి. అక్కడ దాకా వస్తే వాళ్ళ వాళ్ళే ఉండరు. చెప్పాలంటే ఒక రకంగా ఉండరండి. ఎందుకంటే కర్మ అనేది అయిపోయింది, మీ పాస్ట్ కర్మ అనేది అయిపోయింది. ప్రజెంట్ మీరు మీ యొక్క లైఫ్ని కొత్తగా రీబర్త్ చేశారు. సో ఇప్పటి నుంచి మీరు అన్ని పుణ్యకార్యాలు చేస్తే మీ లైఫ్ అంతా ఇంకా బాగుంటుంది. ఈ లైఫ్లో ఇంకా ఇక మీద తెలిసి తెలియక ఏదైనా పాపాలు చేస్తే సరిదిద్దుకునే అవకాశం ఖచ్చితంగా వస్తుంది. అండ్ లేదు తెలిసే కావాలని చేస్తే మాత్రం ఆ కర్మ అనేది ఇది కలియుగం కాబట్టి ఖచ్చితంగా ఈ జన్మలోనే అనుభవించి తీరాలి. సో ఇంకో జన్మ అనేది అవసరం, మనిషి జన్మ అనేది రాదండి. నక్కలాగో పిల్లిలాగో పుడతారనమాట. గరుడ పురాణంలో ఉంటుంది. నేను ఒక వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను ఫ్యూచర్లో. ఇంకా చెప్పండి ఏంజిల్స్, అంటే ఏ ఏ పాపాలు చేస్తే ఏ ఏ జన్మలు వస్తాయి అనేది వీడియో చేస్తానండి, ఓకేనా? స్టే ట్యూన్డ్. ఇంకా వీడియో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి, ఓకేనా? అండ్ దారి అయితే ఖచ్చితంగా లేదండి. మీరు చేస్తున్న పనిని ఆపడానికి కానీ, డబ్బుల విషయంలో మిమ్మల్ని వెన్నుపోటు వేయడానికి కానీ వీళ్ళకి దారి లేదు. అండ్ ఎవరైతే మీ జోలికి అనవసరంగా వస్తున్నారో చెప్పాలంటే మీ వాళ్ళు మీరు పాత లైఫ్లో చేసుకున్న కర్మ అయిపోయింది కదా. సో వాళ్ళు ఎందుకు వచ్చారు అంటే వాళ్ళ కర్మ ఖాళీ మీ దగ్గరకు వచ్చారు. సో వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుని ఉండుంటే ఇక్కడ దాకా వచ్చేదే కాదు. అనవసరంగా మీ జోలికి వచ్చి ఇప్పుడు వాళ్ళ కర్మ అనుభవించడానికి తయారవుతున్నారనమాట, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? నైబర్స్ అండి, ఒకళ్ళు ఎలాగైనా వెన్నుపోటు వేద్దామని ట్రై చేస్తున్నారంట, బట్ అనుకుంది జరగలేదు. అండ్ ఎస్, ఏడిపిద్దామని అనుకుంటున్నారంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఈ విషయంలో ఏం ఏం జరుగుద్ది? వాళ్ళు డార్క్ నెగిటివ్ ఎనర్జీస్తో వర్క్ చేస్తున్నారంటండి. డివైన్ వాళ్ళ నూటినే వదలదు, ఖచ్చితంగా పని జడ్జిమెంట్ ఇస్తానని చెప్తున్నారు, ఓకేనా? మీరు చేస్తున్న పనిని చూసి ఏడుస్తున్నారంట. అండ్ వాళ్ళకి ఆల్ ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం ఏడుస్తున్నారంటండి. వాళ్ళు చేసుకోరు, చేసుకునే వాళ్ళు చూస్తే ఊరుకోలేరు, అదనమాట వాళ్ళ పరిస్థితి. సో మీకు డబ్బులు వస్తున్నాయని వేరే వాళ్ళు డబ్బులు కూడా ఇచ్చారంటంటే వీలైతే మిమ్మల్ని కానీ మీరు చేస్తున్న పనిని కానీ ఆపమని. ఒక రకంగా కార్డ్స్లో అయితే your opinion on you is really matters a lot. మీ గురించి మీరు ఏమనుకుంటున్నారు అనేది మ్యాటర్ అండి, ఓకేనా? వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది మనకు అనవసరం, ఎందుకంటే వాళ్ళు మీ మీద కుళ్ళుతో ఉన్నారు, వాళ్ళు వంద అనుకుంటారు, ఓకేనా? కార్డ్స్ ద్వారా ఏంజల్ మీకు ఏం చెప్తున్నారు అని చూద్దామండి, ఓకేనా? Yes, relax, release your expectations అండి. ఎక్స్పెక్టేషన్స్ని రిలీజ్ చేసేయండి. ఇది చేస్తే అలా వస్తుంది, ఇది చేస్తే ఇంత వస్తుంది అని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు. ఏమో అంతకంటే ఇంకా ఎక్కువే రావచ్చేమో, ఈ వీడియో చేస్తే ఇన్ని వ్యూస్ వస్తాయి, ఇది ఇలా అవుతుంది అలా అసలు అనుకోవద్దు. అండ్ ఈ పని చేయడం వల్ల ఇంత ప్రాఫిట్ వస్తుందని అస్సలు అనుకోవద్దు. ఎక్స్పెక్టేషన్స్ అసలు పెట్టుకోవద్దు. మీ ఎఫర్ట్ మీరు ఇవ్వండి. మీరు ఏదైతే అనుకుంటున్నారో, మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో క్లారిటీగా ఒకటికి రెండు సార్లు రీసెర్చ్ చేసుకొని యూట్యూబ్లో బోల్డ్ అని వీడియోలు ఉంటాయండి. మీరు ఏది చేయాలనుకుంటున్నారో దాని మీద ఎలా చేయాలి అండ్ ఎలా అవ్వాలి, లేదా ఏ బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి, ఈ జాబ్ ఎలా చేయాలి అని బోల్డ్ అని అని టైప్ చేశారనుకోండి, బోల్డ్ అని వస్తాయి. సో రీసెర్చ్ చేయండి, పర్లేదు. ఒకటి రెండు వీడియోలు చూడండి, ఒకటి రెండు సరిపోవు కానీ ఒక నాలుగైదు చూడండి. ఒకటి మీరు చూస్తుంటే అంటే మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఎప్పుడు మనకు ఒక ఆలోచన వచ్చింది అంటే అది మనకి కరెక్టా కాదా అని ఒకసారి క్లారిటీ తెచ్చుకుంటే మనం మూవ్ ఆన్ అవ్వాలా, దాన్ని అక్కడే వదిలేయాలనేది మనకు తెలుస్తుంది కదా. బోల్డ్ అంత టైం సేవ్ అవుద్దండి. చేయాలా వద్దని అలాగే ఆలోచిస్తూ ఇంకో దాన్ని మొదలు పెట్టకుండా దీన్ని కంటిన్యూ చేయకుండా ఉండడం వల్ల చూడండి ఎంత టైం వేస్ట్. సో డిసైడ్ అవ్వండి, కరెక్టా కాదా, లాంగ్ టైం చేయగలుగుతామా లేదా, లాంగ్ టైం లైఫ్ లాంగ్ ఉండాలి ఏం చేసినా సరే, ఓకేనా. సో ఇప్పుడు ఎఫర్ట్ పెట్టి తర్వాత వదిలేసేలా ఉండకూడదు, ఓకేనా. సో అమ్మవారికి చెప్పండి అండి, ఓకేనా. మీకు ఏ ఎవరు ఇబ్బంది పెట్టినా సరే డైరెక్ట్గా అమ్మవారికి చెప్పండి, వాళ్ళు చూసుకుంటారు. And A letter is a significant అండి. రియలైజేషన్ వచ్చిందంటే ఏ లెటర్ వాళ్ళకి, and starting middle last letter అయి ఉండొచ్చు. అండ్ మీరు చేస్తున్న పనిలో కొత్త వేని చూడండి. బీ హ్యాపీ, ఏదేమైనా సరే బీ హ్యాపీ, హ్యాపీగా ఉండండి, అందులో ఎలాంటి డౌట్ లేదు. గాడ్ is your back అండి, క్లియర్గా చెప్తున్నారు ఏంజిల్స్. ఎక్కడైనా చిన్న డౌట్ ఉన్నా మొత్తానికి వదిలేయండి, వీడియోని సైన్గా తీసుకోండి. మీ వెనక దేవుడు ఉన్నాడు. ఎవరు మీకు సాయం చేసినా చేయకపోయినా, కావాల్సినప్పుడు డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా, ఏం జరిగినా సరే మీ వెనక దేవుడు ఉన్నాడని మర్చిపోవద్దు. మీకు ఏం హెల్ప్ కావాల్సి వచ్చినా ఒక స్నేహితుడితో ఎలా మాట్లాడతారో అలాగే మాట్లాడండి. ఏం కావాల్సి వచ్చినా అలాగే అడగండి. ఏదైనా ఇచ్చిన వెంటనే thanks చెప్పండి, ఓకేనా. వాళ్ళు ఎప్పుడు వినడానికి సిద్ధంగానే ఉంటారు, మీకు ఏం కావాలో అది ఇవ్వడానికి సిద్ధంగానే ఉంటారు, ఓకేనా. మనం చేయాల్సిన పని ఎలా ఒకటే, నిక్కచ్చిగా ఉండడు. మన వల్ల ఇంకోళ్ళు బాధపడకూడదు, ఇంకోళ్ళని చూసి మనం అసూయ ఫీల్ అవ్వకూడదు, అంతే. ఈ ఇవి మాత్రం చూసుకుంటే చాలు, ఇంకా దేవుడు మా అస్సలు వదలడండి. మీ ఇలా ఇలాంటి ఇలాగా నిక్కచ్చిగా ఉండేవాళ్ళన్నా, అందరికీ మంచి చేయాలని కోరుకోపోయినా సరే చెడు చేయాలని అస్సలు ఆలోచన రాదు చూడండి. అలాంటి వాళ్ళకి దేవుడు ఎప్పుడు తోడుగానే ఉంటాడండి, ఓకేనా. ట్రై టు ట్రాప్ you, మిమ్మల్ని ఏదో ప్లాన్లో ఇరికిద్దామని చూస్తున్నారంట. అనవసరమైన వాళ్ళతో అస్సలు మాట్లాడొద్దు. ఎవరైనా కావాలని చెప్పి మీ దగ్గరకు వచ్చి మాట్లాడడానికి ప్రయత్నిస్తే మాత్రం అవాయిడ్ చేసేయండి. వాళ్ళు ఎలాంటి వాళ్ళు మీకు వైపు తెలిసిపోతుంది, లేదంటే ఏంజిల్స్ని అడగండి, వాళ్ళు కూడా మీకు గైడ్ చేస్తారు. మీకు ఇంకా ఎవరి గురించి అయినా తెలుసుకోవాలి, డౌట్ ఉంది, క్లారిఫై కావాలి, ఏం చేయాలి చేయకూడదని తెలుసుకోవాలి అని అనుకుంటే డైరెక్ట్గా నాకు వాట్సాప్ చేయండి, పర్సనల్ రీడింగ్స్ చేస్తాను, ఓకేనా. కోర్స్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు కూడా డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, చెక్ చేయండి. Thank you for watching.